ప్రధానమంత్రి జన్మన్ కార్యక్రమం ద్వారా కొన్ని ప్రత్యేక గిరిజన తెగల అభివృద్ధికి, వారి గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని జాయింట్ కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ కోరారు. దీనికోసం సమగ్ర కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని సూచించారు. గదబ తదితర అతి సున్నిత గిరిజన తెగలు నివసించే గ్రామాలు జిల్లాలో 52 వరకు ఉన్నాయని చెప్పారు. వీటిలో శృంగవరపుకోట మండలం కొత్తపాలెం, పుణ్యగిరి, వేపాడ మండలం గదబవలస, బాడంగి మండలం ఆకులకట్ట, తెర్లాం మండలం తమ్మయ్యవలస గ్రామాలను నమూనా గ్రామాలుగా ఎంపిక చేశామని వెల్లడించారు. పిఎం జన్మన్ కార్యక్రమం అమలు గురించి గృహ నిర్మాణం, పంచాయతీరాజ్, ఏపీఈపీడీసీఎల్, వైద్య ఆరోగ్యం, విద్య, గ్రామీణ నీటి సరఫరా, బీఎస్ఎన్ఎల్, స్త్రీ శిశు సంక్షేమ శాఖల అధికారులతో జేసీ తన ఛాంబర్లో సమీక్షా సమావేశం నిర్వహించారు.
సో దాంట్లో ఒక భాగంగా ట్రైబల్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో మన స్టేట్లో, సో 6-7 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. ఆ 6-7 డిస్ట్రిక్ట్స్ సంబంధించి జన్మన్ ప్రోగ్రామ్ అనేది ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది అనేది రివ్యూ చేశారు. అండ్ మన డిస్ట్రిక్ట్ కూడా one of the district where Janman is being implemented. దాంట్లో ఒక భాగంగా different line departments, Janman is nothing but different line డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ చేసుకొని we have to develop holistically the tribal village అంతే. ఇక్కడ ఎక్స్క్లూజివ్గా మేము particularly vulnerable tribal groups, PVTG అనమాట. ఆ హౌస్ హోల్డ్స్ ఎన్ని ఉన్నాయి, వాళ్ళకి సంబంధించి ఏ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మేము చేస్తున్నాము, ఇవి లాస్ట్ టైం రివ్యూ చేయడం కూడా జరిగింది. సో దానికి సంబంధించిన ఆఫీసర్స్ని నేను పిలుచున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ పిఆర్ ఉంటారు, అండ్ ట్రైబల్ డిపార్ట్మెంట్ సంబంధించి ట్రైబల్ డిపార్ట్మెంట్ ఉంటారు, and water, medical health, ICDS, electricity, towers, network sites ఉన్న చోట్ల టవర్స్ మేము పెడుతున్నాము. And apart from that yes, most education and Panchayat Raj, ముఖ్యంగా హౌసింగ్ కూడా. So what is our district standing? మాకు మన డిస్ట్రిక్ట్కి apart from all the other tribal డిస్ట్రిక్ట్కి ఏంటి తేడా అంటే, we have very less number of targets. ఏఎస్ఆర్కి అయితే 30,000 ఇల్లులు కట్టాలి, మాకు 300 కడితే చాలు. But we haven't achieve the same. వాళ్ళు ఎలాగో 30,000 కూడా దృష్టి పెట్టి they achieve some targets, but మేము వాళ్ళకంటే ఎక్కువ అచీవ్ అవ్వాలి. So for that only we have to keep this meeting. Apart from the two more instruction in this, where there is going to be a mega event on September first week. ఆ మెగా ఈవెంట్ మన ఆడిటోరియంలోనే జరుగుతుంది. That will be exclusively regarding tribal, where tribal products stalls will be installed and VDVKs and tribal సంబంధించిన ప్రోడక్ట్స్లో మేము డిస్ప్లే చేయబోతున్నాం.